ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఏం చేయబోతుంది అనుకుంటున్నారా దర్శి? ఈ రోజు వచ్చేసి గోబీ మంచూరియా చేయబోతున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. చూసే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe friends. Please friends, ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. క్యాలీఫ్లవర్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మైదా, కార్న్ఫ్లోర్, పెప్పర్, ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి మిర్చి చిన్న చిన్న పీసులుగా ఇలా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. అల్లం అల్లం కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కారం, సాల్ట్, పసుపు, ఆనియన్. నెక్స్ట్ వచ్చేసి vinegar, soya sauce, tomato ketchup. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. ఒక గిన్నె పెట్టుకున్నాను, రైస్ కుక్కర్ గిన్నె. స్టవ్ వెలిగించుకుంటున్నాను, వాటర్ పోసుకుంటున్నాను. ఇవి కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, దాంట్లో బాగా పురుగులు ఉంటాయి. అందుకే వీటిని బాగా ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. ఓకేనా? ఇవి కొంచెం హీట్ అవ్వనివ్వండి. వాటర్ వాటర్ కొంచెం ఎక్కువ పోసుకున్నాను. ఇలా మరిగాయి కదా, ఇప్పుడు కాలీఫ్లవర్ వేద్దాము. ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకుందాం. ఓకేనా? ఎందుకంటే బాగా పురుగులు ఉండిపోతాయి. అప్పుడు ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల వా పురుగులు అనేది చచ్చిపోయి అవి పైకి వచ్చేస్తాయి. ఓకేనా? ఎందుకనో కాలీఫ్లవర్లో ఎక్కువ పురుగులు ఉంటాయి, ఎందుకని ఫ్రెండ్స్ నాకు తెలియదు. ఒకసారి ఇలా మొత్తం ఇలా అనుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఎలా సెవెంటీ పర్సెంట్ బాయిల్ అయ్యాయో. మురికి అనేది పురుగులు అనేవి కూడా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం అనేది ఒక గిన్నెలో వేసేద్దాం. ఇలా అన్నీ ఇలానే తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. తర్వాత నెక్స్ట్ వెలిగించుకుందాం. ఇలా అన్నీ తీసేసుకుందాం. ఓకేనా? చూసారా, ఇలా ఒక బౌల్లో తీసుకున్నాం కదా కాలీఫ్లవర్ అన్నీ. కొంచెం మైదా వేస్తున్నాను, కొంచెం కార్న్ఫ్లోర్, కొంచెం కారం, సాల్ట్ తగినంత, కొంచెం పసుపు. ఇలా వేసి మొత్తం కలుపుకుందాం.
ఇలా మొత్తం మొత్తం అన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోండి. కొంచెం కార్న్ఫ్లోర్ వేద్దాం, మళ్ళీ కొంచెం మైదా వేద్దాం, పెప్పర్ కొంచెం వేస్తున్నాను. సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోండి, కారం మళ్ళీ ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇవి మొత్తం ఇలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన ఉంచేసుకోండి. మొత్తం కలవాలి బాగా. Mixie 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 ఇలా మొత్తం కలుపుకొని ఒక పక్కన ఉంచేసుకుందాం ఫైవ్ మినిట్స్. అలా బాండి పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేస్తున్నాను. బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా టూ హీట్ అయింది కదా, ఇప్పుడు ఇవి వేద్దాం. ఇవి వేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. చూసారా ఎలా ఫ్రై అవుతున్నాయో? ఇలా ఉంచేయండి. ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం. చూసారా భలే కలర్ఫుల్గా ఉన్నాయి. టూ మినిట్స్ అలా వదిలేయండి. చూసారా భలే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అన్నీ ఇలాగే తీసేసుకుందాం. వేరే బాండి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం. కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు అల్లం చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నాం కదా, అల్లం వేస్తున్నాను. వెల్లుల్లి కూడా చిన్న చిన్న పీసులు కట్ చేసుకున్నాను, వేస్తున్నాను. ఉల్లిపాయ చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని వేస్తున్నాను. మిర్చి వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం. ఒకసారి తిప్పుకుందాం. చూసారా భలే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి సోయా సాస్, కొంచెం సాల్ట్, కారం, లైట్గా పసుపు వేస్తున్నాను. ఒకసారి తిప్పుకుందాం.
ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు టమాటా కచప్ వేద్దాం. ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు వెనిగర్ వేద్దాం, వాటర్. ఒకసారి తిప్పుతున్నాను. ఇప్పుడు కొంచెం ఒక స్పూన్ మైదా వేసుకొని కొంచెం వాటర్లో ఒక స్పూన్ మైదా వేసుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ పోసి అలా తిప్పుకొని దీంట్లో కలుపుతున్నాను. ఒకసారి మొత్తం ఇలా అలా తిప్పుదాం. తిప్పుతూనే ఉండండి. ఒకసారి తిప్పుదాం. చూసారా, భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు క్యాలీఫ్లవర్ ఫ్రై చేసుకున్నాం కదా, దీంట్లో వేసేద్దాం. చూసారా, ఒక ప్లేట్లో తీసుకున్నాం కదా, భలే ఉంది కదా. చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత బాగుందో గోబీ మంచూరియా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేసుకున్నారో లేదో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు జల్దీ రండి, నేను టేస్ట్ చేసి చూపిస్తాను, ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, భలే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చూస్తాను. ఇది మీకు, నేనే తింటాను. టేస్ట్ మటుకి నెక్స్ట్ లెవెల్. మీ మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. దర్శి మాకు మాకు కూడా సేమ్ ఇలాగే వచ్చిందిరా, భలే టేస్ట్గా ఉందిరా అని చెప్తారు, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. దర్శిని ముందుకు తీసుకెళ్ళండి, ఓకేనా ఫ్రెండ్స్? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.